నమస్కారం, BKPLD NEWS కి స్వాగతం. కుట్టు లేకుండా పాoక్రియాటిక్ ఆపరేషన్ అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో. ప్రకాశం జిల్లా ఒంగోలులోని కర్నూలు రోడ్డు పవర్ ఆఫ్ ఎదురు అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో అరుదైన శస్త్రచికిత్స చేయడం జరిగింది. వల్లూరు గ్రామానికి చెందిన 30 సంవత్సరాల యువకుడు గత కొన్నాళ్లుగా తీవ్రమైన కడుపు నొప్పితో బాధపడుతున్నాడు. అతను అరవింద్ సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్లో గ్యాస్ట్రో ఎంటరాలజీ నిపుణులు డాక్టర్ మందాలపు నరేంద్రబాబు దగ్గర చికిత్స కోసం వచ్చారు. డాక్టర్ వెంటనే అత్యవసరమైన వైద్య పరీక్షలు నిర్వహించి ఆ రోగి కడుపులో పాoక్రియాసిడ్ లో చీము పట్టినట్లు గుర్తించారు. డాక్టర్ సలహా మేరకు రోగి యొక్క కుటుంబ సహకారంతో ఆపరేషన్ లేకుండా అధునాతన పద్ధతిలో ఎండోస్కోపిక్ అల్ట్రాస్కాన్ ఉపయోగించి స్టంట్ వేసి చీము మొత్తాన్ని తీసివేశారు. వైద్య ప్రక్రియ తర్వాత కడుపు నొప్పి పూర్తిగా తగ్గిపోవడంతో రోగి ప్రాణాపాయం నుంచి బయటపడ్డాడని డాక్టర్ తెలియజేశారు. 3 రోజులకే యువకుడు హాస్పిటల్ నుంచి డిశ్చార్జ్ అయ్యారని, ఎలాంటి కుట్లు గాని కోత గాని లేకపోవడం వలన రోగి రక్తస్రావం లాంటి సమస్యలు లేకుండా పోయిందని డాక్టర్ నరేంద్రబాబు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో doctor Venkatesh, doctor Brahmeswararao, doctor Bhanu Teja, Aravind super speciality hospital సిబ్బంది తదితరులు పాల్గొని విజయవంతం చేశారు.
ప్యాంక్రియాటైటిస్ అంటే ఏంటి అంటే క్లోమగ్రంథి యొక్క వాపు. క్లోమగ్రంథి మామూలుగా బాడీలో చేసే పని ఏంటి అంటే షుగర్ బ్యాలెన్స్ని మెయింటైన్ చేస్తూ ఉంటుంది. అంటే తిన్న ఫుడ్ని డైజెస్ట్ చేసేలాగా ఆల్కలైన్ జ్యూసెస్ని రిలీజ్ చేస్తూ ఉంటుంది చిన్న పేగులు.
అడ్వర్టైజ్మెంట్ కన్నా ఎక్కువ మెయిన్గా అవగాహన కల్పించడం కోసం. సో ఇలాంటి పెద్ద పెద్ద ప్రొసీజర్స్ మన ఒంగోలు లెవెల్లో ఇప్పుడు ఏదైనా చేయగలుగుతున్నారు. ఏ భాగానికి సంబంధించి అయినా భయపడిపోయి మెట్రోస్కి పరిగెత్తాల్సిన అవసరం అయితే లేదు. మాకు పేషెంట్ వైపు నుంచి కూడా కోఆపరేషన్ చాలా బాగుంది. చెప్పినవన్నీ అర్థం చేసుకొని కరెక్ట్గా చేసుకున్నారు. రమ్మన్నప్పుడు మళ్ళీ ఫాలోఅప్ కరెక్ట్గా అయ్యారు. అన్నీ కరెక్ట్గా ఫాలో అవ్వడం వల్ల డాక్టర్ పేషెంట్ ఇంటరాక్షన్ బాగుంది. పేషెంట్ మంచిగా ఇంప్రూవ్ అయ్యారు. సో ప్యాంక్రియాస్కి సంబంధించి ఏ జబ్బు అయినా కూడా టైంకి కరెక్ట్ ట్రీట్మెంట్ అందకపోతే ప్యాంక్రియాస్కి సంబంధించిన డిసీజెస్ అనేవి ప్రాణాంతకం. సో ఈవెన్ ఇదైనా టైంకి అటెండ్ అవ్వకపోతే లైఫ్ లాంగ్ డిసెబిలిటీ ఉంటుంది, ప్రాణాంతకం కూడా. So correct in time attend అవ్వడం వల్ల కడుపు, స్టమక్, ప్యాంక్రియాస్ అనేవి రెండు కంప్లీట్గా దూరంగా ఉండే భాగాలు. స్టమక్కి ప్యాంక్రియాస్కి అసలు లింక్ అనేది ఉండదు, I mean direct contact ఉండదు. కానీ స్టమక్కి ప్యాంక్రియాస్కి మధ్యలో ఒక దారిని ఏర్పాటు చేసి ఆ ప్యాంక్రియాస్లో ఏదైతే కుళ్ళు ఉందో ఆ కుళ్ళుని మనం ఏర్పాటు చేసిన కొత్త దారి ద్వారా స్టమక్లోకి పడేలాగా చేసి అది పేగుల ద్వారా మోషన్లో వెళ్ళిపోయేలా చేసిన పద్ధతి. ఆ స్టమక్కి ప్యాంక్రియాస్కి మధ్యలో దారి ఏర్పాటు చేయడం అనేది ఎండోస్కోపిక్ అల్ట్రాసౌండ్ అనే ప్రొసీజర్ ద్వారా చేయడం జరిగింది. స్టెంట్ వేయడం జరిగింది. సో ఎటువంటి కాంప్లికేషను జరగలేదు.
అండ్ ఇది ఈవెన్ మెట్రో సిటీస్లో కూడా చాలా అరుదుగా జరిగే ప్రొసీజర్స్. మెట్రోస్, పెద్ద పెద్ద కార్పొరేట్ హాస్పిటల్స్లో కూడా చాలా అరుదుగా ఒక నలుగురు ఐదుగురు స్పెషలిస్టులు ఉండి చేసే ప్రొసీజరు. అలాంటి కాంప్లికేటెడ్ ప్రొసీజరు మన ఒంగోలులో సక్సెస్ఫుల్గా చేయడం చాలా సంతోషంగా ఉంది.
Like chief anaesthetist doctor Nutangi Venkatesh, like doctor Bhanuteja ఊపిరితిత్తుల స్పెషలిస్ట్, నేను డాక్టర్ మందలపు నరేంద్రబాబు, సర్జికల్ బ్యాకప్ అనేది డాక్టర్ బ్రహ్మేశ్వరరావు గారు, అందరూ కలిసి ఈ ప్రొసీజర్ అనేది చేశామండి. సో వీళ్ళు కాకుండా మా సపోర్టింగ్ స్టాఫ్, మా హాస్పిటల్ ఎండోస్కోపిక్ టీమ్ అయితే ఏంటి, మా హాస్పిటల్ స్టాఫ్ అయితే ఏంటి, వీళ్ళందరి సహకారంతో ఈ ప్రొసీజర్ అనేది చేయగలిగాం. అండ్ మన పేషెంట్ వచ్చేసరికి ఒక 35 ఏళ్ళ అబ్బాయి. అండ్ వచ్చినప్పుడు చాలా ఇబ్బందులతోటి ఉన్నాడు. కానీ ఇప్పుడు 100% హ్యాపీగా నవ్వుతా, బరువు బరువు ఇప్పుడు పేషెంట్ లాగా లేడు, సినిమా హీరోలా ఉన్నాడు చెప్పాలంటే.
ఇప్పుడు పేషెంట్ కాదు.
సో వయసు, ఊరు చెప్తాను.
సరే.
మా ఊరు వల్లూరు. నా వయసు 35 సంవత్సరాలు. నాకు ఇట్లా కడుపు నొప్పిగా వచ్చాను ఇక్కడికి హాస్పిటల్కి. సార్ చూసి ఇట్లా ప్యాంక్రియాస్లో గుబ్బలు లేసినాయి, గడ్డలు లేసినాయి రెండు అని చెప్పారు. సార్ ఎట్లా సార్ ఏంటి అది ఇది అంటే ఇట్లా ఆపరేషన్ చేయాల్సి వచ్చింది అది అంటే భయపడ్డాను ఫస్ట్. అంటే కోస్తారు కదా ఆపరేషన్ అంటే కోసేయడం, అందుకని నేను భయపడ్డాను. అట్లా ఎట్లా సార్ అంటే ఆపరేషన్ అంటే మనం ఎండోస్కోప్తో ట్రై చేద్దాము అని చేశారు సార్. ఫస్ట్ బాగానే ఉంది, ఇప్పుడు బాగానే రికవర్ అయ్యాను సార్ నేను. సార్ డాక్టర్ గారు బ్రహ్మాండంగా చూశారు నన్ను. ఎప్పుడు వచ్చినా మర్యాదగా రా గురుగారు రండి కూర్చోండి అని బాగా పలకరియడం, ఎలా ఉంది ఏంటి ఇబ్బంది ఏం లేదు కదా అన్నట్టుగా బాగా చూశారు సార్. ఇప్పుడు సెట్ అయింది సార్, బాగానే ఉంది ప్రస్తుతానికి, ఇబ్బంది ఏం లేదు సార్. ఎండోస్కోప్ ద్వారా మాత్రం భయం లేకుండా చేశాను అంతే. ఫస్ట్ భయపడ్డాను, ఆపరేషనే కదా అయ్యో ఇదేంది కోస్తారని అందరూ అన్నారు, భయపెట్టారు కూడా మా వాళ్ళు అందరు నన్ను. కానీ సారు ధైర్యం చెప్పి ఎండోస్కోప్ ద్వారా అంటే నాకు ఏం తెలియదు, ఇంకా డైరెక్ట్గా కడుపులో దించారు, బాగుంది. ఏదో స్టంట్స్ చేశారు లోపల, ఇప్పుడు తగ్గిపోయింది సార్. ఇప్పుడు బ్రహ్మాండంగా ఉన్నాను, ఇబ్బంది ఏం లేదు సార్. Thank you.
ఇలాంటి ప్రొసీజర్ ఏదైనా కానీ కంప్లీట్ ఫ్యామిలీ సపోర్ట్ అనేది చాలా అవసరం అండి. వీళ్ళ ఫ్యామిలీ కూడా చాలా బాగా అర్థం చేసుకునే ఫ్యామిలీ అనమాట.
మా మిస్సెస్ మాత్రం నాకు చాలా హెల్ప్ చేసింది సార్.
యా, సో తద్వారా అల్టిమేట్లీ 100% బెనిఫిట్ పేషెంట్ అనేది దక్కింది.